కలలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. కొంతమందికి తమకు వచ్చిన కలలు గుర్తుంటాయి, మరికొందరికి గుర్తుండవు. కొంతమందికి వచ్చే కలలు రియాలిటీ దగ్గరగా ఉంటాయి. కానీ కొంతమందికి వచ్చే కలలు తమ జీవితంతో సంబంధం లేకుండా కొత్త ఊహల్లో విహరించేలా ఉంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో కలలు రియల్ లైఫ్లో ప్రభావం చూపుతాయి. కొన్నిసార్లు మన భవిష్యత్తును కూడా అంచనా వేస్తాయి. కొంతమంది నిపుణుల ప్రకారం డ్రీమ్ ఆస్ట్రాలజీ మన నిత్య జీవితాన్ని, భవిష్యత్తుని అంచనా వేస్తాయని చెబుతున్నాయి. అలాగే కొన్ని కలలు భవిష్యత్తులో శుభవార్తను, కొన్ని కలలు బ్యాడ్ లక్ను తీసుకొస్తాయి. ఇవాళ కలలో మహిళను చూడడం, వివిధ రకాలుగా మహిళలను చూడడం, వాటి అర్థం ఏమిటో ఇవాళ చూడవచ్చు. మీకు తెలుసా, కలలో మహిళలను చూస్తే లక్ అని డ్రీమ్ ఆస్ట్రాలజీ చెబుతుంది. అయితే మహిళను ఎలా చూస్తే శుభం, ఎలా చూస్తే అశుభం అనేది తెలుసుకుందాం. ఏడుస్తున్న మహిళ. ఒకవేళ మగవాళ్ళ కలలో ఏడుస్తున్న పెళ్లి కూతురు కనిపించిందంటే తన అత్త మామలతో, అత్తింటి వాళ్ళతో సమస్యాత్మకమైన సంబంధం కలిగి ఉంటాడని సంకేతం. గేమ్ ఆడుతున్నట్లు. ఒకవేళ ఒక మహిళ చెస్ లేదా లూడోస్ లేదా ఏదైనా ఇండోర్ గేమ్ ఆడుతున్నట్టు కల వచ్చిందంటే మీకున్న గుర్తింపు, పలుకుబడి దూరం అవుతాయని సంకేతం. కౌగిలించుకున్నట్లు. ఒకవేళ తెల్ల దుస్తులు ధరించిన మహిళను తాను కౌగిలించుకున్నట్టు కల వచ్చిందంటే ఆ వ్యక్తి తన జీవితంలో చాలా అదృష్టవంతుడు. డైమండ్ గిఫ్ట్ ఇచ్చినట్టు. ఒకవేళ తను డైమండ్ జ్యువెలరీని తన భాగస్వామికి గిఫ్ట్ ఇస్తున్నట్లు కలగన్నాడు అంటే తన వైవాహిక జీవితంలో త్వరలోనే సమస్యలు వస్తాయని సంకేతం. ఫెయిర్గా ఉన్న మహిళ. ఒకవేళ ఫెయిర్గా ఉన్న మహిళ మీకు అట్రాక్ట్ అయినట్టు కల వచ్చిందంటే మీ ఆర్థిక సమస్యలు మెరుగవుతాయి. ఒకవేళ ఆమె మీకు గుడ్ బై చెప్పినట్టు కల వస్తే మీ పూర్వీకుల ఆస్తి త్వరలోనే మీకు అందుతుందని సంకేతం. డ్యాన్స్ చేస్తూ. ఒకవేళ మహిళ డ్యాన్స్ చేస్తూ మీ కల్లో కనిపించిందంటే మీ రిలేషన్ త్వరలోనే బ్రేకప్ అవుతుందని హెచ్చరిస్తుంది. మోహిని. ఒకవేళ మగాళ్ళ కలలో మోహినీలు కనిపించారంటే అతడు భవిష్యత్తులో ధనవంతుడవుతాడు. అలాగే బతకడానికి ఇక పని చేయాల్సిన, కష్టపడాల్సిన అవసరం కూడా లేనంత ధనవంతుడవుతాడట. గుడ్ బై చెబుతున్నట్టు. తాను తన భార్య లేదా గర్ల్ ఫ్రెండ్కి గుడ్ బై చెబుతున్నట్లు కల వచ్చిందంటే అతను త్వరలోనే అనారోగ్యం పాలవుతాడని సంకేతం. న్యూడ్. ఒకవేళ మగవాళ్ళు తమ కలలో మహిళల న్యూడ్ ఫోటో తానే స్వయంగా గీస్తున్నట్టు కనిపిస్తే బ్యాడ్ లక్ మొదలైనట్లు సంకేతం.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.